Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి హీరో గ్లామర్ BS4 వెహికల్ని అయితే సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి ఈ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ అనేటివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే చాలామంది సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు లో మోడల్ వెహికల్స్ BS4లో తక్కువ రేట్లో తీసుకురమ్మనేసి మనకి చాలా ఫోన్ కాల్స్ వచ్చాయి. అందుకనేసి నేను ఒక 5 వెహికల్స్ని అయితే తీసుకొచ్చాను. హీరో గ్లామరు, అలాగే స్ప్లెండర్, అపాచీ అండ్ పల్సర్ 150, ఈ వెహికల్స్ అన్ని తీసుకొచ్చాను. సో వన్ బై వన్ అయితే నేను వీడియోస్ చేస్తాను. ఎవరికైనా సరే లో model vehicles old is gold అంటారు కదా, సో ఓల్డ్ మోడల్ వెహికల్స్ ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రజెంట్ అయితే మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ని తీసుకొచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా 2016 మోడల్ హీరో గ్లామర్ని అయితే సేల్కి తీసుకొచ్చాను. ఇది BS4 vehicle. Engine condition మాత్రం ఎక్సలెంట్గా ఉంది. వెహికల్ 30+ తిరిగింది, కానీ టైం టు టైం సర్వీస్ చేయించుకొని చాలా అయితే నీట్గా మెయింటైన్ చేస్తారు. అండ్ ప్రతి ఒక్క పార్ట్ కూడా ఒరిజినల్ పార్టే ఉంది బండి పైన. అండ్ మీకు డీటెయిల్గా అయితే ఈ వీడియోలో చూపిస్తాను, ఒకసారి గమనించండి. అండ్ ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, అది కూడా చూడండి. రేపు మార్నింగ్ డే టైంలో నేను ఇంకా క్లియర్గా అయితే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ మీరు చూసుకున్నట్టయితే వైజర్ అండ్ ట్యాంక్ ప్యాన్ చూడండి. ట్యాంక్ ప్యాన్ మాత్రం లైట్గా కలర్ అయితే కొద్దిగా డల్ అనిపిస్తుంది. అండ్ ఇంకెక్కడ కూడా మీకు అలా అనిపించదు. ఎక్కడ కూడా సీట్ ప్యానల్స్ మీద కానీ సైడ్ డోర్స్ మీద కానీ ఎక్కడ కూడా మీకు డల్ అనిపించదు. అండ్ ఇంజిన్ దగ్గర కూడా చూడండి, ఇంతవరకు ఇంజినే ఇప్పలేదు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. Time to time oil service చేసి నీట్గా పెట్టుకున్నారు. మంచి మైలేజ్ కూడా చూపిస్తుంది వెహికల్. మీకు టైర్స్ కండిషన్ వచ్చి మీకు ఒక 35%, 30% టైర్ కండిషన్ ఉన్నాయి. సో టైర్స్ అయితే ఒకవేళ మీరు కొనుక్కుంటే మీరు నీట్గా ఇంకా రెడీ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు వెహికల్ని. ఇక్కడ మాత్రం చిన్న గిర్ర ఉంది అండ్ ఇంకెక్కడా లేదు, ఎక్కడ కూడా డ్యామేజెస్ అంతా ఏం లేదు. వెహికల్లో రిపేర్స్ కూడా ఏం లేదు, ఫుల్ కండిషన్లో ఉంది వెహికల్. సెల్ఫ్ కూడా వర్కింగ్. వెహికల్ ఇంజిన్ చూడండి, చాలా స్మూత్గా ఉంది. ఆ బీటింగ్ కూడా చాలా నీట్గా ఉంది, బీటింగ్ కూడా.
నాయిస్ వినండి, బీటింగ్ కూడా చాలా బాగుంది. నేను ఇంత క్లియర్గా ఎందుకు చూపిస్తున్నా అంటే ఏ వెహికల్ చూపిను, ఇది ఓల్డ్ మోడల్ వెహికల్ కాబట్టి కిలోమీటర్స్ ఎక్కువ తిరిగింది కాబట్టి మీకు డీటెయిల్గా చూపిస్తుంది. ఎందుకంటే చాలామంది దూరం నుంచి కొంటారు నా దగ్గర. సో వాళ్ళకి దగ్గరకు వచ్చి చెక్ చేసుకోవాల్సిన అవసరం లేకుండానే వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ చూడండి, నేను ఇటు సైడ్ తిప్పాను, రైట్ సైడ్ వెహికల్ని అయితే చేంజ్ చేశాను. ఒకసారి రైట్ సైడ్ కూడా చూడండి. నేనైతే ఇప్పుడు యాక్సిలేటర్ ఇస్తున్నాను, ఒకసారి స్మోక్ ఏమైనా వస్తుందో చూసుకోండి. చూసారా, మీకు ఎక్సలెంట్గా ఉంది ఇంజిన్ అయితే, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. సో మంచి మైలేజ్ కూడా వస్తుంది. అండ్ BS4 vehicle. మీకు వీడియో కొద్దిగా నైట్ టైంలో తీస్తున్నా, టైం లేక, ఎందుకంటే చాలామంది గ్లామర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అందులో లో మోడల్ వెహికల్స్ నా దగ్గర చాలా తక్కువ రోజులు ఉంటాయి, భిన్న సేల్ అయిపోతాయి. సో మీలో ఎవరికైనా సరే హీరో గ్లామర్ BS4లో 2016-17 అలా అడుగుతారు కదా, సో అలాంటి వాళ్ళకి కానీ మీకు కానీ ఒకవేళ కావాలనుకుంటే మాత్రం వెంటనే అయితే కాల్ చేయండి. ఈ వెహికల్ మోడల్ వస్తే ఒకసారి డీటెయిల్గా చెప్తా వినండి. వెహికల్ వచ్చి 2016 మోడల్. ఈ వెహికల్ వచ్చి కిలోమీటర్స్ పరంగా ఎక్కువ తిరిగింది, కానీ ఇంజిన్ కండిషన్ పరంగా మాత్రం సూపర్గా అయితే ఉంది. మీరు 1 or 2 times check చేసుకోండి, మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళి చెక్ చేసుకోండి, లేదా మెకానిక్ని తోడుకొచ్చి కూడా చెక్ చేసుకోండి. ఇంజిన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అండ్ ప్యానల్స్ మీద ఎక్కడ కూడా డ్యామేజెస్, స్క్రాచెస్ ఇటువంటివి ఏం లేదు. ఓన్లీ ఇక్కడ వైజర్ మీద మాత్రం ఒక స్క్రాచ్ అయితే ఉంది. టైర్స్ వచ్చి 30% టైర్ కండిషన్ ఉన్నాయి. వెహికల్తో పాటు వెహికల్ ఆర్సీ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈ వెహికల్ కాస్ట్ వచ్చి నేను 37,000 చెప్తున్నాను, 37,000 ఈ వెహికల్ ధర చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది, ప్రైస్ తగ్గిస్తాను. లొకేషన్కి వచ్చి బండి కండిషన్ చెక్ చేసుకొని వెహికల్ అనేది మీరు పర్చేస్ చేసుకోండి. ఒకవేళ లోకల్లో లేము, లాంగ్లో ఉన్నాము, రాలేమనుకుంటే మీరు నాతో కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ వీడియో కింద నా డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో మీ వెహికల్ డీటెయిల్స్ అన్ని మీకు షేర్ చేస్తాను, ఫొటోస్ షేర్ చేస్తాను. మీరు ఓకే అనుకుంటే మీ లొకేషన్ నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఫుల్ పేమెంట్ ముందే చేసిన తర్వాత నేను ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. ఓకేనా? మనీ డీటెయిల్స్ కోసం వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే చాలామంది పల్సర్లు అడిగారు, అపాచీ అడిగారు BS4లో, అది సారీ ఓల్డ్ మోడల్లో.
ఇక్కడ చూస్తున్నది Apache 2015 model, 14 model Pulsar 150. Engine conditions చాలా బాగున్నాయి. వీటిని రేపటి నుంచి నేను మెకానిక్ షోరూమ్స్ పంపించి నేను ఏమైనా వెహికల్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకొని డీటెయిల్డ్గా అయితే నేను 1 or 2 days drive చేసి మీకైతే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే రెక్టిఫై చేసి మీకు నీట్గా మంచి కండిషన్లో అయితే వెహికల్స్ అది ఇస్తాను. ప్రజెంట్ కూడా రన్నింగే, అంటే నేను ఇవ్వాలి కాబట్టి నేను మీకు సేల్ చేస్తాను కాబట్టి నేను కూడా 1 or 2 times check చేసుకొని వెహికల్స్ అనేటివి సేల్ చేస్తాను. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన దగ్గర జూపిటర్ 125 cc కూడా సేల్కి అయితే వస్తుంది. సో ఆ వెహికల్ గురించి కూడా నేను డీటెయిల్గా అయితే వీడియో చేస్తాను. Thanks for watching and please do subscribe for more videos.